ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో సాక్ష్యాలు, ఆధారాలన్నీ పూర్తిగా మాయమైపోయాయి, తారుమారైపోయాయి అన్న సంగతి అక్కడున్న సెక్యూరిటీ గార్డ్ దగ్గర నుంచి అందరూ కూడా చెప్తూ వచ్చారు. అయితే ఇక్కడ ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రిలో ఇంకొక పెద్ద ఘోరం జరిగింది ఏంటి అంటే, సెమినార్ హాల్లోనే మొత్తం అంతా జరిగింది అనుకున్నాం, కానీ జరిగిందంతా కూడా మోర్గ్ రూమ్లో అని అర్థమవుతుంది. దానికి తోడు ఇంకొక పెద్ద విషయం ఏంటి అంటే, ఆ అమ్మాయి మార్చరీ రూమ్ నుంచి బయటపడడం కోసం చాలా అరుపులు కేకలు వేసింది. ఆ అమ్మాయి బయటికి రావడం కూడా జరిగింది. అయితే ఆ రోజు ఏం జరిగింది అంటే, మార్చరీకి సంబంధించిన కొంతమంది స్వీపర్స్, అలాగే దానికి సంబంధించిన పని వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారనమాట. అంటే ఎలా ఉంటుంది అంటే, మొత్తం హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు ఒక రకంగా ఉంటే, మృతదేహాలకి సంబంధించిన చెత్త చెదారం తుడిచివేయడానికి వేరే కొందరు ఉంటారనమాట. అందుకనే ఆ ఒక గదిని శుభ్రం చేస్తున్న ఒక ఆవిడ సరిగ్గా 2:30 3 గంటల సమయంలో ఇక ఎవరు రావటం లేదని, అంటే 7:30కి క్లోజ్ చేసేస్తారనమాట ఆ రూమ్లో. కానీ ఆ 7:30 తర్వాత కూడా ఏదో అలికిడి వినిపిస్తోందని చెప్పేసి ఆవిడ తొంగి చూసేసరికి సంజయ్ రాయ్ బయటకు వెళ్తున్నట్టు తెలుస్తుంది. అయితే సంజయ్ రాయ్ ఏమైనా దొంగేమో అనుకుందో ఏమో తెలియదు కానీ, లేదా ఆమెకి ఆ చీకట్లో సరిగ్గా దృష్టి కనిపించకపోవటం వల్ల ఆ అమ్మాయి అక్కడున్న హెచ్ఓడికి చెప్దామని పరుగులు తీసింది. కానీ ఆ సమయానికే అక్కడ వేరే వాళ్ళు బయటకు వెళ్ళిపోవటం చూసి ఆమె బయటికి వెళ్ళిపోయారని చెప్పిందే కానీ దాన్ని మొత్తం నిజాన్ని మార్చేశారు అక్కడున్న వాళ్ళు. అంతేకాకుండా ఇంకొక విషయం ఏంటి అంటే, ఈ అమ్మాయి బాధితురాలు చాలా బలంగా ప్రతిఘటించింది. ఎంత బలంగా ప్రతిఘటించింది అంటే, అక్కడున్న కొన్ని మార్చరీకి సంబంధించిన ఐస్ బాక్సులు కూడా కదలటము, ఆ రూమ్లో నుంచి శబ్దాలు రావటము జరిగింది. అయితే మనం ఈ కేసు స్టార్టింగ్ నుంచి కూడా ఒక విషయాన్ని చెప్పుకున్నాం. అంత సెమినార్ హాల్లో అంత దారుణంగా కొడుతున్నా కూడా ఎందుకు ఎవరికి వినిపించలేదు, అసలు ఆ శబ్దాలు ఎవ్వరికి వినిపించలేదని ఎందుకు అన్నారు అంటే, ఘటన జరిగింది సెమినార్ హాల్లో కాదు, ఘటన జరిగింది మార్చరీ రూమ్లో. మార్చరీ రూమ్ ఎప్పుడు కూడా చాలా ఏసీతో మొత్తం సౌండ్ ప్రూఫ్తో ఉంటుందన్నమాట. ఆ గదికి సపరేట్ కన్స్ట్రక్షన్ కూడా జరుగుతుంది. అందుకని ఆ రూమ్లోనే అరుపులు కేకలు ఆ అమ్మాయి పెట్టడంతో అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు గ్రహించలేకపోయారు. పైగా అర్ధరాత్రి తెల్లవారుజామున సమయంలో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చిన్నపాటి కునుకులు తీస్తూ ఉంటారు. సాధారణంగా ఏ మనిషి అయినా సరే పగలంతా పనిచేసి రాత్రంతా పనిచేస్తే తెల్లవారుజామున 3:30 5:30 మధ్యలో వాళ్ళకి చిన్నపాటి కునుకు వస్తుంది. అందుకనే ఆ సమయంలో అప్పటి వరకు నిద్రపోయిన వాళ్ళు మెలకుగా ఉన్నా అప్పటి వరకు పనిచేసిన వాళ్ళు లెగుస్తారనమాట. ఆ పాయింట్ మీదనే ఇప్పుడు CBI వాళ్ళు కేసుని తిరగదోడుతున్నారు. ఫ్రెండ్స్, అసలు ఈ కేసు అనేది ఒక చిన్న విషయం కాదు, ఒక చావుతో ఇది సంబంధించింది కాదు, చాలా దారుణమైన విషయాలు. దీని మొత్తం ఆర్జీకర్ మెడికల్ ఆసుపత్రి, ప్రభుత్వం, వెస్ట్ బెంగాల్ పోలీసులు, ఇంకా ఆ 9 మంది నేరస్తులకు సంబంధించిన ఇళ్ళు, వాకిళ్ళ మీద కూడా ఆధారపడి ఉంటుంది. అయితే ఈ కేసుకి వారం రోజులు సుప్రీంకోర్టు వాళ్ళు గడువు ఇచ్చారు. కానీ అంతకన్నా ఎక్కువే ఈ కేసులో చాలా విషయాలు బయటపడతాయి.